కావ్య తన గదిలో కూర్చుని రుద్రాణి చేసిన పని గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ వచ్చి కావ్యని ఓదారుస్తాడు. కావ్య ఏడుస్తూనే ఉంటుంది. రాజ్ ఎంత చెప్పినా కన్విన్స్ కాదు. కళావతి, ఎన్ని రోజులు తను ఎన్ని తప్పులు చేసినా, నీ మీద ఎంత కక్షగట్టినా తన గుణం అంతే అని సరిపెట్టుకున్నాము. ఏదో ఒకరోజు మారుతుందిలే అని పట్టించుకోలేదు. కాని ఈ రోజు ఎంతకి తెగిస్తుందనుకోలేదు అనంటాడు. ఆవిడికి మనం ఏం పాపం చేశామండి? ఆవిడికి ఏం ద్రోహం చేశామని ఇంతకి పూనుకుంది? సమయానికి మా అమ్మకాన్ని చూసుండకపోతే ఎన్నో ఆశలు పెట్టుకున్న నా బిడ్డ ఏమైపోయేది? నన్ను మన బిడ్డని కాపాడుకోవడానికి మీరు పడ్డ కష్టం, భరించిన ఆవేదన అంతా గంగపాలైపోయేది కదా. ఇన్నేళ్ల నా నిరీక్షణ, బిడ్డను కళ్లారా చూసుకోవాలన్న ఆశ అంతా చెదిరిపోవడమే కాదండి, మన బిడ్డ మొహం మీద మనమే మట్టి వేసుకునే పరిస్థితి వచ్చేది అంటుంది కళావతి ఆవేదనగా. కళావతి, వద్దు, అలాంటి అపశకనపు మాటలు మాట్లాడొద్దు, నేను భరించలేను అనంటాడు రాజ్. ఏ ఆడదైనా ఏ తల్లైనా తన బిడ్డను మోయడానికి కనడానికి యుద్ధం చేస్తుందండి. కానీ నేను నా బిడ్డను బ్రతికించుకోవడానికి, ఈ ప్రపంచానికి చూపించడానికి పోరాటం చేయాల్సి వస్తోంది కదండి. నేను ఎంత దురదృష్టవంతురాలినండి అని ఏడుస్తుంది కావ్య. లేదు కళావతి, నువ్వు దురదృష్టవంతురాలివి కాదు, అదృష్టవంతురాలివి. అందుకే తల్లి దక్కితే బిడ్డ దక్కదు, బిడ్డ దక్కితే తల్లి దక్కదు అనే భయంలోంచి తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు అన్న ఆనందంలోకొచ్చామంటే ఇది మన అదృష్టం కాదా? రుద్రాణి లాంటి చీడ పురుగులు అంత కుట్ర చేసినా ఈ క్షణం కూడా నీ కడుపులో బిడ్డ క్షేమంగా ఉందంటే ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు కళావతి, నీకు నీ బిడ్డని దూరం చేయడం అనంటాడు రాజ్. ఏమండి, ఏమంటున్నారండి మీరు అనంటుంది కావ్య. అవును, ఈ పాటికే నీకు బిడ్డ దూరం అయిపోయేది. కానీ చివరి క్షణంలో ఆ విషయం మనకు తెలిసేలా చేశాడంటే ఆ దేవుడు ఆ దేవుడు మన బిడ్డని కాపాడాలని అనుకున్నట్టే కదా. ఆ దేవుడు మనకు అండగా ఉండగా మనల్నెవ్వరూ ఏమీ చేయలేరు కళావతి. నువ్వు బాధపడద్దు, భయపడద్దు. ఇక నుంచి మన బిడ్డ విషయంలో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండడానికి ఇదో హెచ్చరిక మనకి అనంటాడు. మీరు నాకు ధైర్యం చెప్పడానికి నన్ను ఎంత కన్విన్స్ చేసినా నాలో కంగారు తగ్గడం లేదు. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ మన బిడ్డ క్షేమం కోరుకున్నవారే. నా బిడ్డ ఈ ప్రపంచం చూడాలని కలలు కన్నారు. కానీ ఇందరి మంచి మనుషుల మధ్య నుంచి ఒకరి రాక్షసత్వం బయటపడిందంటే మన బిడ్డ ఎంత ప్రమాదంలో ఉందో ఊహించుకుంటేనే భయం వేస్తోందండి అనంటుంది కావ్య. ఆ రాక్షసత్వానికి అవకాశం లేకుండా ఇంట్లో నుంచి పంపించేశాం కదా కళావతి, ఇక నీకే భయం అక్కర్లేదు అనంటాడు రాజ్. అలా అనకండి, కళ్ల ముందే ఉంటేనే ఇంత కర్కశంగా మారారు. ఇక ముందు ముందు మన బిడ్డకి ఏ వైపు నుంచి ప్రమాదం వస్తుందోనని నాకు తలుచుకుంటేనే భయం వేస్తోందండి అనంటుంది కావ్య. కళావతి, ఏంటిది ఎప్పుడూ లేంది? నేనున్నాను కదా, ఏ చెడు నీడ కూడా నీ మీద పడనివ్వను. అయినా ఇంకెన్ని రోజులు? రెండు నెలలే కదా.
బంగారం లాంటి బిడ్డకు నువ్వు జన్మనిస్తావు, నువ్వేం టెన్షన్ పడకు, కూల్గా ఉండు అంటూ రాజ్ కావ్యని ఓదారుస్తాడు. తర్వాత అందరూ హాల్లో ఉంటారు. అప్పుడే పోలీసులొచ్చి స్మగిల్డ్ గోల్డ్ పర్చేస్ చేసిన కేసులో రాజ్ని అరెస్టు చేస్తున్నామని చెప్తారు. సాక్ష్యం ఏముందని అడగ్గానే శాండీని చూపిస్తారు. ఇల్లంతా వెతికి చివరికి రాజ్ కారులో స్మగిల్డ్ గోల్డ్ పట్టుకుంటారు. పోలీసులు రాజ్ను అరెస్టు చేసి తీసుకెళ్తూ ఉంటే కావ్య స్పృహ కోల్పోతుంది. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.